రెండవ స్థానానికి పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అదేవిధంగా ఏక కార్యక్రమాలు ఏక శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి ప్రాంగణం నందు జరుగుతున్నటువంటి ఏక రైతు సంబరాలను యూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం అందించడం జరుగుతుందండి. ఇక్కడే కాదు, ప్రపంచంలో నలుమూలల ఎక్కడ ఉన్నా కానీ, ప్రపంచ దేశాల్లో ఎక్కడ ఉన్నా కానీ టచ్ మొబైల్ తీసుకొని యూట్యూబ్ లోకి వెళ్ళి బుల్ రేసింగ్ క్లబ్ అని టైప్ చేస్తే ఏక కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రత్యక్ష ప్రసారం తిలకించవచ్చు. హలో హలో పద్నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎక్క ఆహా ఆహా ఎక్క ఎక్క. పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. పది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో తప్పెట కేశవ గారు, నగిరేపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి. కేబి ఈశ్వరరెడ్డి గారు, సీతారపల్లి గ్రామం, ఒల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉన్నాయి. ఆ తదుపరి జత గంగమ్మ తల్లి ఆశీస్సులతో బిఆర్ఆర్ బుల్స్ కోరెడ్డి రాజారెడ్డి గారు, ఉయ్యాలవాడ ఉయ్యాలవాడ మండలం వారు రెడీగా ఉండాలా. పదహారవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది.
పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నలభై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డ్రాలో ఐదవ నెంబర్ వారు సిద్ధంగా ఉన్నారు. ఆరవ నెంబర్ అయినటువంటి బిఆర్ఆర్ బుల్స్ బోరెడ్డి రాజారెడ్డి గారు ఉయ్యాలవాడ వారు రెడీగా రావాలా? లేదు చేయకూడదా? ఆహా ఆహా. పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నలభై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. సమయం ఒక్క నిమిషం ఉన్నది. వెళ్ళే రౌండ్ పంతొమ్మిదవ రౌండ్. కాడి ట్రాక్టర్. ఓకే ఓకే, అప్పుడు హుషారుగా ఉన్నాడు ఇప్పుడు, హుషారు వచ్చింది ఇప్పుడు. ఉండు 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 ఉండు, డబ్బా దొక్కిందా డబ్బా దొక్కింది. సమయం ముప్పై సెకండ్లు. వచ్చే రౌండ్ ఇరవై రెండు. ఆహా, ఇరవై బార్డర్ లైన్. ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది. ట్రాక్టర్ రా.